Hi, welcome to Amani's Daily vlog. నేనైతే పెసరపప్పు బియ్యపిండితో జంతికలు, అలాగే కొన్ని చోట్ల మురుకులు అని పిలుస్తారండి. ఇవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. పెసరపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అందులో ఇంకా కొంచెం బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం కారం, వాము, నువ్వులు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కారం ప్లేస్లో పచ్చిమిరపకాయల పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ మెత్తగా కాకుండా ఇలా కలుపుకొని, నా దగ్గర అయితే ఈ గొట్టం, జంతికల గొట్టం అయితే ఇలా ఉందండి. ఇది టూ సైడ్స్ కూడా ఓపెన్ అవుతుంది. ఇది ఫిల్ చేసుకొని దీనిపైన లిడ్ క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఇది పిల్లలు ఇలా జంతికలు మనం ఇంట్లో చేసుకొని ఉంచుకోవడం వల్ల ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా, పిల్లలు ఎప్పుడైనా ఏమైనా అడగని వెంటనే పెట్టడానికి, అలాగే స్కూల్లో స్నాక్స్ కింద ఈజీగా పెట్టడానికి అయితే బాగుంటుంది. ఏమీ లేనప్పుడు అయితే, ఇంట్లో ఏమీ లేనప్పుడు. ఇలా ఇదిగోండి, ఇంకో సైడ్ అయితే నేను ఇదిగోండి ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది పైన కొంచెం ప్రెస్ చేస్తే మనకి బయట పిండి అయితే వస్తుంది. దీన్ని ఆయిల్ కాగాక మనం జంతికల్లా ఒత్తుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన క్రిస్పీ జంతికలు అయితే వస్తాయి. మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీ టేస్టీ జంతికలు రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Please subscribe. Thank you.